అందరికీ నమస్కారం మిత్రులారా. ఈరోజు ఇక్కడ న్యాయవాదులు ఐదు వందల పన్నెండు జీవోకు వ్యతిరేకంగా ఈరోజు ఇక్కడ పద్దెనిమిదవ రోజు నిరాహార దీక్ష చేస్తున్నటువంటి న్యాయవాదులందరికీ మద్దతుగా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్ష రాష్ట్ర అధికార ప్రతినిధిగా మద్దతు ఇవ్వడానికి ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా మిత్రులారా, ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉందో, ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి విషయంలో కూడా మన రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకుపోయేదానికి కాకుండా తిరోగమనానికి గురి చేసే విధంగా సర్కారు చట్టాలన్నింటినీ పెట్టుకుంటూ వస్తూ ఉంది. దాంట్లో ప్రధానంగా ఇవాళ ఏదైతే ఆంధ్రప్రదేశ్ అనే రాష్ట్రం ఏదైతే ఉందో అది పూర్తిగా వ్యవసాయ ఆధారిత రాష్ట్రము. అందులో భాగంగా ఎంతోమంది అన్నపూర్ణగా పిలుచుకున్నటువంటి ఈ ఆంధ్ర రాష్ట్రంలో భూ సం భూసేకరణ చట్టం ఏం చేశారంటే ఐదు వందల పన్నెండు అని ఒక చీకటి ఒప్పందాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఈ ఒప్పందం ద్వారా న్యాయ వ్యవస్థకు ఎటువంటి సంబంధం లేకుండా రైతులకు కానీ, రైతు కూలీలకు కానీ, వ్యవసాయాలకు కానీ వీళ్ళందరూ కూడా ఎటువంటి అన్యాయం జరిగినప్పటికీ కూడా వాళ్ళు కోర్టులను ఆశ్రయించకుండా, న్యాయవాదులను ఆశ్రయించకుండా, వాళ్లకు కోర్టులకు మీకు ఎటువంటి సంబంధం లేదు, ఇది మొత్తం కూడా రెవెన్యూ పరిధిలోనే ఉంటుంది. కాబట్టి ఐదు వందల పన్నెండు జీవో ప్రకారము కోర్టులు ఏమి మీ దాంట్లో ఇన్వాల్వ్ కావు, ఎంతసేపు ఉన్న రెవెన్యూ సెక్టార్ మాత్రమే మీ సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి ఒక చీకటి ఒప్పందాన్ని తీసుకొని రావడం జరిగింది. ఈ చీకటి ఒప్పందం ద్వారా ఈ రాష్ట్రమే కాదు, దేశంలో ఉండే న్యాయ వ్యవస్థకే కళ్ళలు గంతలు కట్టి చీకటిలో నడిపిస్తుంది ఈ ప్రభుత్వం. అందుకే ఈరోజు ఎవరైతే ధర్మం వైపు, న్యాయం వైపు ఉంటున్నారో మా మిత్రులందరూ, ఇక్కడ ఉన్నటువంటి న్యాయవాదులందరూ కూడా కళ్ళకు గంతలు కట్టుకొని ఈ యొక్క నిరసనను వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ యొక్క నిరసనను వ్యక్తం చేస్తున్న సందర్భంలో ఇది కేవలం లాయర్లకు మాత్రమే సంబంధించి కాదు, న్యాయ వ్యవస్థకు సంబంధించి కాదు, ఎంటైర్ మొత్తం ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క పౌరునికి, ప్రతి ఒక్క రైతుకి, ప్రతి ఒక్క భూమి హక్కు కలిగినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క ఐదు వందల పన్నెండు అనే జీవో, ఈ చీకటి ఒప్పందము మన బతుకుల్ని చీకటి చేస్తుంది. కాబట్టి మనం వెలుగులోకి రావాలంటే, వెలుతురులోకి రావాలంటే ఈ యొక్క ఒప్పందానికి వ్యతిరేకంగా ఈ యొక్క చట్టం మొత్తం కూడా రద్దు చేసేసి, ఐదు వందల పన్నెండు జీవోను రద్దు చేసేసి ప్రతి విషయాన్ని కూడా జ్యుడిషియరీ ద్వారా న్యాయ పరిష్కారం పొందేందుకు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ సంపూర్ణ మద్దతునిస్తూ ఈరోజు లాయర్ల పోరాటం ఎంతవరకు అయితే పోరాటం చేస్తారో ఐదు వందల పన్నెండు జీవో రద్దు అయ్యేంత వరకు ఈ న్యాయ పోరాటానికి మద్దతుగా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ నిలబడి ఉంటుందని చెప్పేసి సంపూర్ణంగా మద్దతు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాము. జై హింద్. నా పేరు అనంత కరుణాకర్ బాబు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధికార ప్రతినిధి, ఏపీ.
ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఎవరూ అడుక్కోకుండా, ఎవరు కోరుకోకుండా, ఎవరు ఊహించుకోకుండా ఏదో కేంద్ర ప్రభుత్వం చెప్పిందనే ఒక సర్క్యులర్ నెపంతో భూ యాజమాన్యం చట్టం రెండు వేల ఇరవై రెండు తెచ్చారు. ఇది నిజంగా నల్ల చట్టం. అందుకే ఇవాళ నల్లటి రిబ్బన్లతో మేము కళ్ళు కట్టుకొని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని చూడలేక ఈ నల్ల చట్టానికి వ్యతిరేకంగా కళ్ళు కట్టుకొని నల్ల నల్ల బ్యాడ్జీతో మేము నిరసన వ్యక్తం చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ ఏదో కేంద్ర ప్రభుత్వం అని పంపితే ఏ ఏ రాష్ట్రము బీజేపీ అధికారంలో ఉన్న ఏ రాష్ట్రం కూడా ఇలాంటి చట్టం తేకుండా వెనక్కిపోతే రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఈ చట్టాన్ని తేవడం అనేది అత్యంత దురదృష్టకరమైనది. రాష్ట్ర ప్రజల్ని అందరినీ చీకట్లో నెట్టివేయబడ్డది. కేంద్ర ప్రభుత్వం ఆనాడు రైతు చట్టాలు తెచ్చి రైతు చట్టాల మీద రైతులు పోరాడితే ఢిల్లీకి వంద కిలోమీటర్ల దూరంలో సంవత్సరం దాకా పోరాడితే నరేంద్ర మోడీ గారు మెడలు వంచి చట్టాన్ని ఉపసంహరించుకున్నారు. ఇవాళ అలాంటి చట్టాలే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి తీసుకొచ్చాడు. మేము దాదాపు ఇరవై రోజుల నుంచి ఈ చట్టాన్ని వ్యతిరేకిస్తున్నాం. ఆయన మాత్రం వినడానికి వీల్లేదు. ఆయన సలహాదారులు ఏమింటున్నారో తెలియదు. వాళ్ళు నిజంగా సలహాదారులా ఆయనకు శత్రువులా అర్థం కాలేదు మాకు. నిజంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రికి చెప్తా ఉన్నాం, అయ్యా ఈ చట్టం రాష్ట్ర ప్రభుత్వం రాజ్యాంగ వ్యతిరేకమైంది. దీంట్లో పద్దె ముప్పై ఎనిమిది, ముప్పై ఏడు, తొమ్మిది, పదహారు దుర్మార్గంగా ఉన్నాయి. కోర్టుల అధికారాల్లోకి మీరు ఏలు పెట్టారు. కోర్టులకు సంబంధించినటువంటి విచారణలు మీరు రద్దు చేసి రెవెన్యూ అధికారులకు పట్టం కట్టారు. రెవెన్యూ అధికారులకు అధికారం ఇస్తే మనకంతా తెలుసు, వంద రూపాయలు ఇస్తే తప్ప వాడిని కలవలేం. అటెండర్కు వంద ఇస్తే లోపలికి పోవాలా, ఆయనతో మాట్లాడితే పోవాలా. మనకు మడకశిర ఎంఆర్ఓ ఓపెన్ గా చెప్పాడు, ఆయన సస్పెండ్ చేశారు. ఒక ప్రిన్సిపల్ సెక్రటరీ వస్తే ఉదయం లేయడానికి ఆమె గ్రీజర్ కావాలి, ఆమెకు మంచి భోజనం కావాలి, నా జీతం అంతా ఖర్చు అవుతుంది, మీరు లంచాలు ఇవ్వాల్సిందే అని రైతు నిలదీశాడు. అలాంటి రైతులకు లంచాలు ఇస్తేనే రెవెన్యూ అధికారులు మేలు చేసే చట్టాన్ని తెచ్చాడు. మేమంటున్నాం, మీకు ఎవరు చెప్పారు యాజమాన్య హక్కు చట్టం రాజ్యాంగ ప్రకారం ఐదు వంద ఐదు వందల యాభై మూడు కోట్ల విచారణ జరుగుతుంది, న్యాయం చేస్తుంది కోర్టు. నీవు ఇంకా ఏమైనా న్యాయం చేయాలంటే అదనంగా కోర్టులు పెట్టు, అదనంగా జడ్జిని నియమించు, అదనంగా వాళ్ళకు భవనాలు నిర్మించు. అది పోయి రెవెన్యూ అధికారులకు ఎవరో చెప్పారు అక్కడ కోర్టులు పెండింగ్ ఉన్నాయంటే నువ్వు రెవెన్యూ అధికారులకు ఎలా చేస్తావు ఈ దుర్మార్గపు చట్టాన్ని? వాళ్ళు లంచంతోనే ఈ సామాన్య రైతుల్ని కూలదోస్తారు, వాళ్ళ భూములు కోల్పోతారు. అందుకే మేము చెప్తున్నాం న్యాయవాదులుగా ఇరవై ఐదు రోజుల నుంచి మేము రోడ్ల మీద ఉన్నాం. ఈ రాష్ట్రంలో న్యాయవాదులు స్వప్రయోజనాల కోసం కాదండి, మాకేదో ఐదారు పర్సెంట్ నష్టం కావచ్చు, కానీ రాజ్యాంగ విరుద్ధంగా సుప్రీంకోర్టే చెప్పింది ఈ చట్టాన్ని న్యాయవాదులకు ఈ రెవెన్యూ అధికారులు ఇస్తే, రెవెన్యూ అధికారులు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే అది అధికారాల వల్ల చాలా అన్యాయం జరుగుతుంది, చెల్లవని చెప్పి. అలాంటి వ్యతిరేకమైన తీర్పుకు వ్యతిరేకంగా ఈ దుర్మార్గ చట్టాన్ని ఏ విధంగా తెస్తావు? నువ్వు మూడు నెలల్లో ఎన్నికల్లో పోవాలనుకున్నావే, ఈ వ్యతిరేకంగా న్యాయవాదులుగా మేమంతా ఇవాళ రోడ్ల మీద ఉంటే ఒక్క మాట కూడా మాట్లాడడం లేదు. ఎమ్మెల్యేల కోసము నువ్వు మార్చాలా, కొత్త వాళ్ళని ఎన్నికల్లో రావాలని నీ సంగతే సంగతే కానీ ఏనాడైనా యాజమాన్యం చట్టము న్యాయవాదులు ఇరవై ఐదు రోజుల నుంచి రోడ్ల ఎందుకున్నారు ఏనాడైనా ఆలోచించావా? అంగన్వాడీ కార్యకర్తల గురించి ఆలోచించావా? ఎస్ఎస్వై కార్యకర్తల గురించి చేసావా? నువ్వు ఏమి పట్టావు. మళ్ళీ మూడు నెలల్లో అధికారం కావాలి, నీకు అధికారంలో ఉండాలనుకుంటున్నావు. కానీ ఇవాళ మేము సీబాబు ఒప్పందాన్ని అమలు చేసినప్పుడు హైకోర్టు నువ్వు ఇస్తే కర్నూలుకి మేము ఆ నోటితోనే జై జై చెప్పాము, జిందాబాద్ చెప్పాం. ఇవాళ దుర్మార్గం చట్టం చేస్తే ఈ నోటితోనే మేము ఇవాళ నిరసన వ్యక్తం చేస్తున్నాం. దయచేసి ఈ భూ యాజమాన్యం చట్టాన్ని రెండు వేల ఇరవై రెండు రద్దు చేయాలని, జీవన ఐదు వందల పన్నెండు వెంటనే రద్దు చేయాలని, న్యాయవాదులుగా చేస్తున్న చట్టాన్ని అభినందించాలని, నిరవధికంగా చేస్తున్న ఈ న్యాయవాదుల దీక్షలు చూసి నువ్వు న్యాయం చేయాలని ఇవాళ న్యాయవాద లోకం మీకు విజ్ఞప్తి చేస్తా ఉంది. లేకపోతే మూడు నెలల్లో ఎన్నికల్లో మళ్ళీ అక్కడ కేసీఆర్ గతే పడుతుంది. ధరణి పోర్టల్ తెచ్చి ఇవాళ కేసీఆర్ అధికారం కోల్పోయాడు. భూ యాజమాన్యం చట్టం తెస్తే నువ్వు కూడా అధికారం కోల్పోతావని చెప్తున్నావు. నా పేరు K Omkar, Kurnool bar association అధ్యక్షుల్ని, మాజీ అధ్యక్షుల్ని, joint action committee co convener.
న్యాయవాదులుగా మేము పద్దెనిమిదవ రోజు నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది. అదేవిధంగా కళ్ళకు గంతలు కట్టుకొని ఈరోజు నిరాహార దీక్ష చేస్తున్నాం. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వము కళ్ళున్నాయి కానీ చూడలేని గుడ్డిగా వ్యవహరిస్తున్నది. ఏదైతే ఐదు వందల పన్నెండు జీవో తీసుకొచ్చారో ఈ జీవో కారణంగా గ్రామీణ ప్రాంతాల్లో కానీ ఆస్తి హక్కు యాజమాన్యపు విషయాల్లో కానీ ఘర్షణలు తలెత్తే అవకాశం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవలే భూ సర్వే చేపట్టింది. భూ సర్వేలో గూగుల్ ద్వారా సర్వే చేయించి ఐదు ఎకరాలు ఉంటే మీకు నాలుగు ఎకరాలు ఉన్నాయి, ఒక ఎకరా మీరు ఎక్కువ జరిగారని చెప్పి వంశపారంపర్యంగా వస్తున్న భూములను కూడా ఈరోజు గుంజుకోవాలని చూస్తుంది రాష్ట్ర ప్రభుత్వము. ఈ ఐదు వందల పన్నెండు జీవో ద్వారా కోర్టు జ్యూరిడిక్షన్ అనేది తీసేశారు. కేవలం రెవెన్యూ అధికారులకే అన్ని హక్కులు అధికారాలు అంటగట్టేశారు. కోర్టు జ్యూరిడిక్షన్ లేకపోవడం వల్ల ఎవరికైనా ఒక ఎకరా భూమి తగ్గితే ఆ భూమి కొరకు కోర్టుకు వెళ్ళకూడదనే దురుద్దేశంతోనే రాష్ట్ర ప్రభుత్వం ఈ జీవో తీసుకొని వచ్చింది. మరో అంశం ఏమంటే కోర్టులలో అరవై శాతం సివిల్ లిటిగేషన్లు ఉన్నాయని రాష్ట్ర ప్రభుత్వము ప్రచారం చేస్తుంది. ఆ సివిల్ లిటిగేషన్లలో ముప్పై శాతము రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యుడిగా ఉంది. మీరు ఒక్కసారి స్పందించి ఆ ముప్పై శాతం కేసులు మీరు స్పందిస్తే గాన ఆడ సివిల్ కోర్టులో కేసులు పరిష్కారం అవుతాయి. మరో అంశం ఏమంటే ఇరవై మూడు ట్రిబ్యునల్ ఏర్పాటు చేస్తాము అంటున్నారు. ఇరవై మూడు ట్రిబ్యునళ్లకు పని ఎలా చేయగలుగుతారు? పక్క రాష్ట్రంలో కేసీఆర్ గారు ట్రిబ్యునళ్లు పని చేయడం లేదని ట్రిబ్యునళ్లు రద్దు చేసేసి సివిల్ కోర్టులకు అన్ని సమస్యలు పరిష్కరించని పంపించాడు. మరి మీరెందుకు సివిల్ కోర్టులను మూసేయాలని చూస్తున్నారు? ఒక్కటే, మీరు కోర్టు జోక్యం ఉన్న వల్ల ఉండడం వల్ల మీ అనునయులకు, మీ వ్యక్తులకు మీరు భూములు కట్టబట్టుకలేరు. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న బంజరు భూములు, గ్రామకంఠం భూములు, పరంపోగు భూములు కొట్టేయాలనే దురుద్దేశంతోనే ఈరోజు మీరు ఈ జీవో తీసుకొచ్చారని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం. కావున మీరు వెంటనే మూడు నెలల సమయం మాత్రమే మీకుంది. మూడు నెలల్లో మీరు పోతూ పోతూ మంచి పనులు చేసి పోవాలి గవర్నమెంట్ అని మేము ఆశిస్తున్నాం. కాబట్టి తక్షణమే మీరు స్పందించి ఈ ఐదు వందల పన్నెండు జీవోను రద్దు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు వి రవికుమారు, కర్నూలు జిల్లా librarian bar association secretary, Kurnool. ఈ ఈ ఈ జీవోను మీరు రద్దు చేసేదాకా మేము పోరాటాలు ఇలాగే కొనసాగిస్తామని మీకు హెచ్చరిస్తున్నాం.